సింగర్ హేమచంద్ర నా భార్య శ్రావణి భార్గవి పైన ఎవరైనా ట్రోల్ చేస్తే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అంటూ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, సింగర్ శ్రావణ భార్గవి గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలిచింది. మొదటి డివోర్స్ అంటూ వార్తల్లోకి వచ్చిన శ్రావణ భార్గవి రీసెంట్గా తన యూట్యూబ్ సాంగ్లో అన్నమయ్యాచార్యులు గీతలను ఓపకపరి సాంగ్ని తన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేసినందుకు చాలా వార్తల్లో నిలుస్తూ ట్రోల్స్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. భక్తితో పాడుకునే అన్నమయ్యాచార్యుల కీర్తనలను ఈ విధంగా అందచందాలని చూపించడానికి వినియోగించడం బాలేదు అంటూ అది భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తుంది అంటూ తిరుమల దేవస్థానం వారు శ్రావణ భార్గవిని ఆ విధంగా ఆ సాంగ్ వాడడం తప్పు అని ఎత్తి చూపడమే కాకుండా చాలామంది భక్తులు కూడా ఈ విధంగా అన్నమాచార్యుల కీర్తనలను వాడడం నచ్చలేదు అంటూ అది మా మనోభావాలను దెబ్బతీస్తుంది అంటూ శ్రావణ భార్గవిని వరుసగా ట్రోల్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు వీటన్నిటిపైన శ్రావణ భార్గవికి వెనకేస్తూ తన భర్త హేమచంద్ర రియాక్ట్ అవ్వడం జరిగింది. నా భార్య ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి, ఒక గొప్ప సింగరే కాకుండా భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీసే పని ఎప్పటికీ చేయదు, తనని ట్రోల్ చేస్తే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అంటూ శ్రావణ భార్గవికి సపోర్ట్గా నిలిచాడు తన భర్త హేమచంద్ర.